పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా Revanth Sarkar నిర్వహిస్తున్న telangana rising Global Summit ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోంది. telangana ప్రభుత్వం అనుసరిస్తున్న సానుకూల విధానాలతో పాటు సుస్థిర పాలన, వివిధ రంగాలకు ప్రభుత్వం నుంచి అందుతున్న ప్రోత్సాహంతో పలు రంగాలకు చెందిన దిగ్గజ కంపెనీలు telangana లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి కనబరుస్తున్నాయి. IT, AI, విద్య, వైద్యం, నైపుణ్య, క్రీడారంగం, పర్యాటకం, పారిశ్రామిక రంగాల్లో తొంభైకి పైగా దిగ్గజ కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకునేందుకు ఆసక్తి కనబరిచాయి. అందులో సింహభాగం కంపెనీలు భారీగా పెట్టుబడి పెట్టేందుకు సంసిద్ధత తెలిపాయి. వీటిని బట్టి చూస్తే ఇప్పటికే దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు telangana కు రావడం ఖాయమైంది. Global Summit నాటికి మరిన్ని పెట్టుబడులు telangana కు రానున్నాయి. అందులో డెబ్బై వేల కోట్లతో T C S T P G hyper vault data centre ఏర్పాటు కానుంది. కార్ల తయారీ దిగ్గజం హుందై ఎనిమిది వేల కోట్లతో ప్లాంట్ పెట్టనుంది. మూడు వేల కోట్లతో food link F and B holdings, ఎనిమిది వందల యాభై కోట్లతో Crystal Lagoons and Green Panthers Properties Limited, ఎనిమిది వందల యాభై కోట్లతో Aquilona Nexus Limited and North Start Opportunities Fund ఇలా అనేక సంస్థలతో కీలక ఒప్పందాలు కుదుర్చుకోనున్నాయి. ఇవే కాకుండా Foxconn, M S N, Brilliant Bio, Hartford ఇలా పలు కంపెనీలు వేల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి. దూరదృష్టితో, దార్శనికతతో రాష్ట్ర సమగ్రాభివృద్ధి లక్ష్యంగా Revanth Sarkar అనుసరిస్తున్న ప్రణాళికలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. రెండు వేల నలభై ఏడు నాటికి telangana ను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చే దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనున్న telangana రైజింగ్ Global Summit లో ఈ అంశాలు సాకారం కానున్నాయి.